N today న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం చాట్రాయి పోలీస్ స్టేషన్లో Nuzvid Rural Circle Inspector of Police K Ramakrishna media సమావేశంలో మాట్లాడుతూ, దసరా, దీపావళి పండుగల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగనీయకుండా పటిష్ట ఏర్పాటు చేసినట్లు, దీపావళి క్రాకర్స్ విషయంలో లైసెన్సులు లేకుండా విక్రయించకూడదని, విక్రయదారులు ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు పాటించాలని, సైబర్ నేరాల విషయంలో ప్రజలు జాగ్రత్త వహించాలని, వాట్సాప్ లింకులు ఓపెన్ చేయటం కానీ ఓటీపీలు చెప్పడం కానీ చేయవద్దని, ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు విద్యార్థుల వాహనాల విషయంలో తగిన ఫిట్నెస్ మరియు వాహన లైసెన్సులు, అనుభవం గల డ్రైవర్లను మాత్రమే ఉపయోగించాలని, ర్యాష్ డ్రైవింగ్ను సహించమని, మండలంలో ప్రజలు బెట్టింగులు, పేకాట, జూదం, నాటుసారా తయారీల విషయంలో దూరంగా ఉండాలని, ఇటువంటివి తమ దృష్టికి వస్తే పోలీసులకు తెలియజేయాలని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు ఏవి చేసినా సహించమని, అటువంటివి తమ దృష్టికి వస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, అనవసరమైన గొడవలకు కానీ అసాంఘిక కార్యకలాపాలకు కానీ పాల్పడితే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తామని తెలియజేశారు. మైనర్లకు వాహనాలు ఇవ్వవద్దని, అలా ఇచ్చినట్లయితే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ డి రామకృష్ణ, ఏఎస్ఐ గజపతిరావులు పాల్గొన్నారు.
చాట్రాయి మండలం ప్రజలందరికీ కూడా నూజివీడు రూరల్ సీఐగా నేను తెలియజేసినటువంటి చిన్న విజ్ఞప్తి, కొన్ని విషయాలు మీడియా ద్వారా మీకు చెప్పాలనుకుంటున్నాను. దీనికి సంబంధించి మన మండలంలో చూసుకున్నట్లయితే కొన్ని రోడ్ యాక్సిడెంట్స్ అనేది ఎక్కువగా నమోదవుతున్నాయి. ఈ రోడ్ యాక్సిడెంట్కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే కొంతమంది లైసెన్స్ లేనటువంటి వ్యక్తులు బైక్స్ నడపడం, కార్లు నడపడం అనేది జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ కేసులు నమోదు చేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే కొంతమంది తల్లిదండ్రులు మైనర్స్కి వెహికల్స్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. దయచేసి అలాంటి వెహికల్స్ కనుక ఎవరైనా ఇచ్చినట్లయితే ఆ యొక్క యాక్సిడెంట్ చేసినటువంటి వ్యక్తి పైన, అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రుల పైన కూడా కేసులు నమోదు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఎవరైతే మైనర్స్ ఉన్నారో ఈ యొక్క వాహనాలు ఎవరు కూడా మైనర్స్కి ఇవ్వకుండా ఉండాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చాట్రాయి మరియు చనమండ ప్రాంతంలో అక్కడక్కడ ట్రాఫిక్ ఇబ్బందికి గురవుతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి రోడ్డు పైన ఉన్నటువంటి ఈ యొక్క షాప్స్ కానీ లేదా ఎంక్రోచ్మెంట్స్ కానీ ఏమైనా ఉన్నట్లయితే దయచేసి అక్కడ ఉన్నటువంటి షాప్స్ అందరూ కూడా ప్రజలు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా సహకరించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ పాయింట్లో కూడా పోలీస్ వారిని ఏర్పాటు చేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా మరీ చూసుకున్నట్లయితే ఈ యొక్క దసరా, రాబో దసరా మరియు దీపావళికి సంబంధించినటువంటి విషయాల గురించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తుని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దీనికి సంబంధించి ఎవరైనా ఊరేగింపులు కానీ ఉత్సవాలు కానీ ఏమైనా చేస్తున్నట్లయితే ముందస్తుగా తప్పనిసరిగా పోలీసు వారి యొక్క అనుమతి అనేది తీసుకోవాలి. వాటిని ఉల్లంఘించినట్లయితే తప్పనిసరిగా వారి అందరిపైన కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మరీ ముఖ్యంగా ఈ మండలంలో కనుక ఎవరైనా ఈ ఫైర్ క్రాకర్స్ ఇల్లీగల్గా పెట్టుకున్నట్లయితే వాళ్ళందరిపైన కూడా కేసెస్ నమోదు చేస్తాము. ఈ ఫైర్ క్రాకర్స్ వల్ల ఏదైనా జరగనటువంటి ఇన్సిడెంట్స్ కనుక జరిగినట్లయితే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మాకు ఏదైనా ఉన్నట్లయితే సమాచారం అందించాలి. అదేవిధంగా అన్లైసెన్స్డ్ ఎవరైనా కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇల్లీగల్ ఫైర్ క్రాకర్స్ అనేది పెట్టుకోవడానికి వీల్లేదు. దయచేసి అందరూ కూడా గమనించి ఈ యొక్క ఫైర్ క్రాకర్స్ ఎటువంటి పరిస్థితుల్లో స్టోర్ చేయడానికి వీలైతే లేదు. తర్వాత కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క సైబర్ క్రైమ్స్, ఈ సైబర్ క్రైమ్ యొక్క నేరాలు కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం ఈ క్రైమ్ అనేది ఎక్కువగా రిపోర్ట్ అవడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి వాట్సాప్లో కానీ, ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ ఏదైనా కొంతమంది అపరిచిత వ్యక్తులు పరిచయం అవడం, ఆ పరిచయం అయిన తర్వాత వాళ్ళ ద్వారా ఈ యొక్క ఫోన్ కాంటాక్ట్స్ ద్వారా పరిచయాలు పెంచుకొని వాళ్ళని మోసం చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క ఫేస్బుక్లో కనుక చూసుకున్నట్లయితే కొంత అపరిచిత వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, యువతలు మాట్లాడుతున్న వ్యక్తి అవతల ఎవరు మాట్లాడుతున్నారో తెలియదు, చాట్ చేస్తున్నారో తెలియదు. అటువంటి వ్యక్తి యొక్క పరిచయాలు పెంచుకుని కొన్ని రకాలైనటువంటి సమస్యలకి కారణమవుతున్నారు. కాబట్టి దయచేసి ఈ యొక్క సోషల్ మీడియాకి సంబంధించినటువంటి అందరూ కూడా మీరు అందరూ కూడా అవేర్నెస్ కలిగి ఉండాలి. కొన్ని రకాలైనటువంటి ఏపీకే ఫైల్స్ అని ఈ మధ్యన ప్రతి ఒక్కరికి షేర్ అవుతూ జరుగుతూ ఉన్నాయి. అటువంటి వాటిని ఎవరు కూడా ఈ యొక్క లింక్స్ అనేది ఓపెన్ చేయొద్దు. ఓపెన్ చేసినట్లయితే మీ యొక్క అకౌంట్స్లో ఉన్నటువంటి డబ్బులను కూడా పోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క సైబర్ క్రైమ్కి సంబంధించి అన్నోన్ కాల్స్ అనేవి వస్తూ ఉన్నాయి. మేము బ్యాంక్ నుంచి ఫోన్ చేసామని, లేదనుకుంటే పోలీస్ వారు అని చెప్పేసి అని, కానీ సిబిఐ అధికారులు అని చెప్పేసి అని వాళ్ళని భయపెట్టి మీ యొక్క అకౌంట్స్ నెంబర్ చెప్పండి, లేదనుకుంటే మీ యొక్క ఏటీఎం బ్లాక్ అయిందని చెప్పడం కానీ, లేదా మీ బ్యాంక్ అకౌంట్ బ్లాక్ అయిందని చెప్పేసి వాళ్ళని నమ్మించి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు పంపించేటటువంటి ఓటీపీని వాళ్ళు పంపించమని, దాని ద్వారా వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే బ్యాంక్ అకౌంట్స్లో ఉన్నటువంటి అమౌంట్ అన్ని కూడా ఈ వాళ్ళు దొంగిలించడం అనేది జరుగుతుంది. దయచేసి ప్రజలు ఎవరు కూడా ఈ యొక్క అన్నోన్ మెయిల్స్ కానీ, లేదనుకుంటే వచ్చేటువంటి మెసేజెస్ కానీ ఎటువంటి పరిస్థితులు మీరు ఓపెన్ చేయకూడదు. ఇలాంటివి కనుక జరిగినట్లయితే ఇమీడియట్గా మనకి వన్ నైన్ త్రీ జీరో అనేది ఒక నెంబర్ ఉంది. ఆ నెంబర్కి కనుక తెలియజేసి మీకు సంబంధించినటువంటి ఏదైతే సైబర్ క్రైమ్ జరిగిందో దానికి ఇమీడియట్గా తెలియజేసినట్లయితే కన్సర్న్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ని హోల్డ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క సైబర్ క్రైమ్ సంబంధించినటువంటి ఏదైనా కనుక మీరు ఇబ్బందులకు గురైనట్లయితే ఆ వన్ నైన్ త్రీ జీరోకి తెలియజేసినట్లయితే దానిపైన కేసు నమోదు చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మన యొక్క ఎస్పీ గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం, మన ఏలూరు జిల్లా ఎస్పీ శ్రీ ప్రతాప్ శివకిషోర్ గారి ఉత్తర్వుల ప్రకారం మీకు వన్ వన్ టూ కాల్ అనేది ఒకటి ఉంది. దానికి సంబంధించి ఇన్ కేస్ ఈ మీకు ఏదైనా అత్యవసర సమయాల్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినట్లయితే, ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే మీరు వెంటనే కనుక తెలియజేసినట్లయితే వన్ వన్ టూకి డయల్ చేసినట్లయితే ఇమీడియట్గా పోలీస్ వారు అక్కడికి రావడం, ఆ యొక్క సమస్యను పరిష్కరించడం అనేది జరుగుతోంది. దయచేసి ప్రజలందరూ కూడా ఈ యొక్క మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి ఏమన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ కనుక ఉన్నట్లయితే వెంటనే పోలీస్ వారికి తెలియజేయాలని చెప్పేసి మీ యొక్క మీడియా ద్వారా మీకు తెలియజేస్తాము. అదేవిధంగా ఈ యొక్క స్కూల్ బస్సులకు సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే కొంతమంది ఎవరైతే ర్యాష్గా నడుపుతున్నారని కానీ, లేదనుకున్నట్లయితే ఈ యొక్క ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నారని చెప్పేసి కూడా తెలియజేస్తుంది.
దీనికి సంబంధించి ఎవరైనా సరే ఈ యొక్క స్కూల్ బస్సులో డ్రైవింగ్ చేసేటువంటి వ్యక్తులు వారికి లైసెన్స్ లేకుండా కానీ, ఆ బస్సుకి సంబంధించినటువంటి ఫిట్నెస్ లేకుండా కానీ, లేదనుకున్నట్లయితే బస్సులో ఉన్నటువంటి ఫస్ట్ ఎయిడ్ కిట్లు లేకుండా కానీ ఈ యొక్క ఏదైనా ఉన్నట్లయితే బస్సెస్ కనుక చెక్ చేసి వాళ్ళ పైన దానికి సంబంధించినటువంటి మోటార్ యాక్ట్ వెహికల్ యాక్ట్ ప్రకారం వాళ్ళందరి పైన కూడా చర్య తీసుకోవడం అనేది జరుగుతోంది. దయచేసి డ్రైవర్లు అందరూ గమనించాలి. ఈ యొక్క స్కూల్ బస్సెస్లో తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల్ని మీ చేతిలో పెట్టి ఈ స్కూల్స్కి పంపించి స్కూల్ అయినంతరం వాళ్ళ తల్లిదండ్రులు గమ్యం చేరే విధంగా వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి పిల్లలందరినీ కూడా తగు జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పాల్సిన బాధ్యత మీ అందరి పైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సహకరించాలి అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. స్కూల్ యాజమాన్యం కూడా అందరూ కూడా తప్పనిసరిగా ఆ యొక్క డ్రైవర్ల పైన మరి అక్కడ ఉన్నటువంటి క్లీనర్స్ పైన కూడా మీరు అందరూ కూడా నిఘా ఉంచి ప్రతిరోజు వారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సి అని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం. అంతేవిధంగా ఈ మండలంలో కొన్ని చోట్ల గతంలో కూడా సారా గురించి రైడ్ చేయడం జరిగింది, ప్యాకెట్ల గురించి రైడ్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని సమాచారం తెలుస్తూ ఉంది. అటువంటి ఇలా కనుక ఇల్లీగల్ యాక్టివిటీస్ కనుక ఎక్కడైనా ఉన్నట్లయితే, మళ్ళీ కనుక ఇన్వాల్వ్ అయినట్లయితే వారందరిపైన కూడా ఇప్పుడు వచ్చినటువంటి కొత్త చట్టం ప్రకారం కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఈ ఇదే విధంగా చేసినట్లయితే ఒకరి మళ్ళీ రెండోసారికి ఇన్వాల్వ్ అయినట్లయితే దాన్ని చూసి ఈ యొక్క ప్యాకెట్లు కానీ కోడిపందాలు కానీ ఎవరైనా ఇన్వాల్వ్ అయినట్లయితే వారందరిపైన కూడా షీట్లు ఓపెన్ చేస్తామని చెప్పేసి మీ అందరికీ మీడియా ద్వారా మీకు తెలియజేస్తాము.